అక్టోబర్ 24న ఉదయం జరిగిన ఘోర రోడ్డు ప్రమాదం ఒక్కసారిగా దేశాన్ని దిగ్భ్రాంతికి గురిచేసిన విషయం మనందరికీ తెలిసిందే. హైదరాబాద్ నుండి బెంగళూరుకి వెళ్తున్న ప్రైవేట్ ట్రావెలర్ బస్ తెల్లవారుజామున కర్నూలు దగ్గరలో ఉన్న బల్లిందకొండ వరకు చేరుకోగా, ఆ తర్వాత కర్నూలు జిల్లా కల్లూరు మండలం చిన్నటేకూరు వరకు రాగానే బస్సు ఒక బైక్ని ఢీకొట్టడంతో ఆ బైక్ బస్సు అడుగు భాగంలో చిక్కుకుపోయింది. ఇక అలా బస్ డ్రైవర్ గమనించకపోవడంతో కొంత దూరం వరకు ఆ బైక్ని ఈడ్చుకుంటూ వెళ్ళగా నిప్పురవ్వలు చెలరేగి ఒక్కసారిగా బస్సుకి అగ్గి అంటుకోవడంతో బస్సులో ఉన్న 41 మందిలో 19 మంది యాక్సిడెంట్లో ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోవడంతో ఆ న్యూస్ అన్ని చోట్ల హల్చలైంది. ఇక మొదట్లో బైక్పై వెళ్తున్న వ్యక్తి మద్యం సేవించి బస్ పెట్రోల్ ట్యాంక్ని ఢీకొట్టడంతో ఆ యాక్సిడెంట్ అయిందనే వార్తలు బయటికి రాగా, ఈ వార్తలపై స్పందిస్తూ వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల ఆగ్రహం వ్యక్తం చేస్తూ కర్నూలు బస్ ప్రమాదం వెనుక మద్యమే కారణమని, వైఎస్ జగన్ 50 ఇళ్లకి ఒక వాలంటీర్ని నియమిస్తే చంద్రబాబు 50 ఇళ్లకి ఒక మద్యం బెల్ట్ షాపుని పెట్టారని అన్నారు. అంతేకాకుండా చంద్రబాబు పాలనలో పరిశ్రమలొస్తాయని, ఉద్యోగాలిస్తారని అందరూ భావించారు. కానీ తీరా చూస్తే మద్యం తయారీ పరిశ్రమలొచ్చాయని, ఊరూరా మద్యం షాపులు రావడంతో ఏ ఊర్లోకెళ్లినా బెల్ట్ షాపులు, కల్తీ మద్యం విచ్చలవిడిగా దొరుకుతుందని, దీంతో మద్యం దందా ఏపీలో వ్యవస్థీకరణమైందని, అంతేకాకుండా నేరగాళ్లకి ప్రభుత్వమే మంచి అవకాశం కల్పిస్తుందని, కర్నూలు బస్సు దగ్ధం వెనుక విచ్చలవిడిగా జరుగుతున్న మద్యం అమ్మకాలే కారణమని అన్నారు. బస్సు ప్రమాదం వెనుకన్న కారణాలకి ప్రభుత్వం సమాధానం చెప్పాలని, హైవే పక్కన మద్యం దుకాణాలు ఉన్న సంగతి ప్రభుత్వానికి తెలియదా? లక్ష్మీపురంలోని వైన్ షాప్ సీసీటీవీ ఫుటేజ్ని ఎందుకు బయటపెట్టడం లేదు అని ఆగ్రహం వ్యక్తం చేస్తూనే ఏపీలో 1.5 లక్షల మద్యం బెల్ట్ షాపులున్నాయని, లక్ష్మీపురంలోని 3 షాపులకి ఎలా అనుమతి ఇచ్చారని, ఈ బస్సు ప్రమాదానికి కూటమి ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెబుతూనే తప్పు చేసి తప్పించుకోవడం చంద్రబాబుకి అలవాటేనని, రాష్ట్రంలో మహిళలు, చిన్నారులపై జరుగుతున్న అఘాయిత్యాలకి కూడా మద్యమే కారణమని శ్యామల కూటమి ప్రభుత్వంపై విరుచుకుపడడంతో ఈమె వ్యాఖ్యలు అన్ని చోట్ల ఇప్పుడు హల్చలవుతున్నాయి. అసలు కావేరీ బస్సు యాక్సిడెంట్లో ఏం జరిగింది? శ్యామల చెప్పిన వ్యాఖ్యల్లో ఎంతవరకు నిజం ఉంది? తనకి ఈ యాక్సిడెంట్కి అసలు సంబంధం ఏంటి? త్వరలోనే శ్యామలని అరెస్ట్ చేయబోతున్నారా అనే నమ్మలేని నిజాల్ని ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. వివరాల్లోకి వెళితే Vemuri Kaveri travel sleeper bus Hyderabad నుండి బెంగళూరుకి 41 మంది ప్రయాణికులతో బయలుదేరగా అర్ధరాత్రి 12 గంటలకి ఒక రెస్టారెంట్ దగ్గర బ్రేక్ కోసం కాసేపు ఆపి ఆ తర్వాత మళ్లీ తమ జర్నీని కంటిన్యూ చేశారు. అలా తెల్లవారుజామున వర్షం స్టార్ట్ అవ్వగా సుమారు 3 గంటలకి రోడ్డుపై ఉన్న బైక్ని గుద్దిన ఆ చీకట్లో డ్రైవర్కి తెలియకపోవడం, వర్షం వస్తున్న కారణంగా బస్సుని ఆపకుండా డ్రైవ్ చేస్తూ ముందుకెళ్లడంతో ఉన్నట్టుండి బస్సు కింద మంటలు చెలరేగడం, ఆ బస్సు కార్గోలో బ్యాటరీలు, 400కి పైగా మొబైల్ ఫోన్లు ఉండడంతో మంటలు వాటికి అంటుకొని మరింత వ్యాపించడం మొదలయ్యాయి. అలా ఎమర్జెన్సీ ఎగ్జిట్లు, అన్ని అగ్నిమాపక యంత్రాలు పనిచేయకపోవడంతో 41 మందిలో 19 మంది తప్పించుకోలేక ఆ బస్సుకే ఆహుతయ్యారు. ఇక ఇమీడియట్గా ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు బస్సులో ఉన్న 19 మందితో పాటు బైకర్ కూడా మరణించాడని, అలా మొత్తం 20 మంది యాక్సిడెంట్లో ప్రాణాలను కోల్పోయారని చెప్పడంతో మొదటిగా బస్ డ్రైవర్ నిర్లక్ష్యం, ర్యాష్ డ్రైవింగ్ వల్లే యాక్సిడెంట్ అయిందని, ఆ బైక్పై ఉన్న వ్యక్తి కూడా మరణించాడనే వార్తలు బయటకొచ్చాయి. దీనిపై మరికొంతమంది స్పందిస్తూ బైక్పై వెళ్తున్న వ్యక్తి మద్యం మత్తులో బస్ పెట్రోల్ ట్యాంకుని గుద్దడంతో ఆ వేగానికి నిప్పురవ్వలు చెలరేగి బస్ పెట్రోల్ ట్యాంకుకి అంటుకుని ఆ విధ్వంసం క్రియేట్ అయిందనే వార్తలు అటు ప్రింట్ మీడియా ఇటు సోషల్ మీడియాలో హల్చలయ్యాయి. దీంతో వైసీపీ పార్టీ అధికారిక ప్రతినిధి అయిన యాంకర్ శ్యామల, కందుకూరి గోపీకృష్ణ శివిరెడ్డితో పాటు మరో 27 మంది ఈ విషయంపై స్పందిస్తూ కర్నూలు బస్ యాక్సిడెంట్ కి కూటమి ప్రభుత్వమే కారణమని, లైసెన్స్ లేకుండా కల్తీ మద్యం అమ్మడానికి కూడా అనుమతి ఇచ్చారని, దానికి ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుందని మీడియా ముందు తమ ఆక్రోశాన్ని వ్యక్తం చేయడంతో ఈ కేసుని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పోలీసులకి ఆదేశించడంతో మొదటిగా బైక్ పై వచ్చిన ఆ వ్యక్తి వివరాలని సేకరించడం మొదలుపెట్టారు. ఇక ఈ క్రమంలోనే సీసీటీవీ ఫుటేజ్లని సేకరించగా అందులో బైకర్ శివశంకర్తో పాటు మరో స్నేహితుడు ఉన్నాడని గమనించి లోతుగా దర్యాప్తు చేయడం మొదలుపెట్టారు. అలా వారిద్దరూ కలిసి మద్యం తాగి ఆ తర్వాత ఒక పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్లి పెట్రోల్ పోయించుకుని బయలుదేరడం కనిపించగా ఆ తర్వాత ఏం జరిగిందో తెలియక పోలీసులు శివశంకర్తో ఎర్రిస్వామి అనే వ్యక్తి ఉన్నాడని తెలుసుకుని అతని ఇంటికి వెళ్లి ఎంక్వైరీ చేయగా అతని తల్లిదండ్రులు ఇన్సిడెంట్ జరిగినప్పటి నుండి తను ఇంటికి రాలేదని చెప్పి తన మొబైల్ నంబర్ని పోలీసులకు ఇవ్వడం జరిగింది. అలా పోలీసులు నెంబర్ని ట్రేస్ చేయగా ఎర్రిస్వామి జాడ కనుక్కున్న పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకుని విచారించగా ఎర్రిస్వామి కర్నూలు జిల్లాలోని ఒక ఫంక్షన్కి వెళ్తున్నప్పుడు శివశంకర్ తనని ఆ బైక్ మీద దింపుతానని చెప్పి ఎక్కించుకున్నాడని, అప్పటికీ శివశంకర్ తనని మద్యం తాగి ఉండగా మళ్లీ తనని ఒక వైన్ షాప్ దగ్గరికి తీసుకెళ్లాడని, అలా మద్యం తీసుకుని అందుకు శివశంకర్ బిల్ పే చేశాడని, ఆ తర్వాత తాము ఇద్దరం తాగేసి బయలుదేరగా బైక్లో పెట్రోల్ తక్కువగా ఉండడంతో దగ్గరలో ఉన్న పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్లి పెట్రోల్ పోయించారని చెప్పాడు. ఇక అలా శివశంకర్కి అప్పటికి మద్యం ఎక్కువ అవ్వడంతో చాలా స్పీడ్గా బైక్తో తోలాడని, అందుకు తోడు వర్షం కూడా స్టార్ట్ అవ్వడంతో ముందే ముందో తెలియక శివశంకర్ రోడ్డుపై ఉన్న డివైడర్ని ఢీకొట్టడంతో అతను ఎగిరి ఆపోజిట్లో ఉన్న రోడ్డుపై పడితే తను సైడ్కి పడ్డానని, అలా తను పడగానే రోడ్డుపై ఉన్న శివశంకర్ని లేపేందుకు ట్రై చేయగా అతను అప్పటికే ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయాడని తెలుసుకుని చేతికి కాళ్ళకి గాయాలైన శివశంకర్ మృతదేహాన్ని రోడ్డుపై నుండి పక్కనకి తీశానని చెప్పుకొచ్చాడు. ఇక బైక్ కూడా నడి రోడ్డుపై ఉండడంతో పక్కకి లాగుదామని వెళ్లేలోపు స్పీడ్గా వస్తున్న బస్సులు ఆ బైక్ని క్రాస్ చేసుకుని వెళ్లాయని, దీంతో భయంతో ఏం చేయాలో తెలియక వెహికల్స్ తక్కువయ్యాక లాగేద్దామని వెయిట్ చేస్తున్నప్పుడే కావేరీ ట్రావెల్స్ బస్ నేరుగా బైక్ ఎక్కడంతో ఆ బైక్ బస్ కిందకి వెళ్ళిపోగా వర్షం కారణంగా బస్ డ్రైవర్ ఆపకుండా బస్సుని ముందుకు తీసుకెళ్లగా బైక్కి రోడ్డుకి మధ్య ర్యాపిడ్ జరిగి నిప్పురవ్వలు చెలరేగి బస్సు మంటల్లో చిక్కుకుందని, అది చూసి భయపడి శివశంకర్ బాడీని అక్కడే వదిలేసి పారిపోయాడని ఎర్రిస్వామి చెప్పడంతో ఇతని స్టేట్మెంట్ ని రికార్డ్ చేసుకున్న పోలీసులు ఇది ఒక యాక్సిడెంట్ అని కన్ఫర్మ్ చేశారు. దీంతో కర్నూలు టీడీపీ పార్టీ కార్యకర్త తమ పార్టీ పేరుని వైసీపీ వారు బద్నాం చేస్తూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ ని అవమానిస్తున్నారని వైసీపీ పార్టీ అధికారిక ప్రతినిధి శ్యామలతో పాటు మరో 26 మందిపై కర్నూలు పోలీస్ స్టేషన్లో కేసుని నమోదు చేయగా, ప్రమాదానికి గురైన వ్యక్తి బెల్ట్ షాప్లో దొరికే కల్తీ మద్యం తాగి యాక్సిడెంట్ చేయలేదని, అతను లైసెన్స్ మద్యం షాప్లో కొనుగోలు చేసినట్లు సీసీటీవీ ఫుటేజ్లో ఉండడంతో IPC section 153A 505(2) అని కమ్యూనల్ హెడ్ ఇంకా పబ్లిక్ మిస్ చీఫ్ కింద 27 మందిపై కేసును నమోదు చేశారు. వీరికి కర్నూలు పోలీసులు నోటీసుల్ని పంపించి విచారణకి హాజరు కావాలని ఇన్ఫార్మ్ చేయడంతో ఒకవేళ వారు చేసిన వ్యాఖ్యలకి ఎటువంటి ఆధారాలు సమర్పించకపోతే అరెస్ట్ అయ్యే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయనే వార్తలు వినిపిస్తున్నాయి. ఇక ఈ వార్తల్ని చూసిన నెటిజన్లు బస్ యాక్సిడెంట్లో కుటుంబాలను పోగొట్టుకుని చాలా మంది సతమతమవుతుంటే రాజకీయ పార్టీలు దాన్ని కూడా పబ్లిసిటీగా వాడుకొని సమాజం తలదించుకునేలా చేస్తున్నారనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఫ్రెండ్స్, మీరు ఈ ఇన్సిడెంట్ పై ఏమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి.